బోధన్ పట్టణంలో బసవతారక నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించబడింది ఈ ప్రోగ్రాంలో బోధన్ డివిజన్ ఫోర్స్ ఏసీపీ అండ్ సిఐలు ఎస్హెచ్ఓలు స్టాఫ్ ఉమెన్స్ స్టాఫ్ ఉమెన్స్ ఎస్ఏలు పాల్గొనడం జరిగింది ఇందులో భాగంగా టూ వీలర్ వెహికల్స్ నూట పది వరకు త్రీ వీలర్ ఫోర్ వీలర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది ఇవన్నీ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి ఓనర్షిప్ పర్టిక్యులర్ తీసుకుని వాటిపైన చలాన్స్ ఏమైనా ఉంటే కట్టించుకుని వెరిఫికేషన్ చేసుకుని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏమీ లేకపోతే వెహికల్ సీజ్ చేసి ఫోర్టర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది నలభై ఏడు బాటిల్స్ దొరికాయని నూట ఎనభై ఎంఎల్ ముప్పై ఐదు బాటిల్స్ దొరికాయని వీటన్నిటినీ వెరిఫికేషన్ చేసుకుని తిరిగి ఇవ్వడం జరుగుతుంది అని సరైన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ లేనిచో సీజ్ చేయడం జరుగుతుంది అని తెలిపారు ఇందులో ట్రాఫిక్ వాళ్ళు కూడా అంతభూజన చేశారు వారు కూడా ఈ క్యాబ్ తీసుకొని ఇవన్నీ చేసి రియలైజేషన్ ఎన్ని చాలా పెండింగ్ ఉన్నా అవి కూడా పట్టిస్తారు తర్వాత తదుపరి యాక్షన్ తీసుకోబడుతుంది థ్యాంక్ యూ మీరందరూ కూడా ఓకేగా ఉండి మీ మీ వెహిక డాక్యుమెంట్స్ అది ఇంటికి పోయి డాక్యుమెంట్స్ ఉంటే వచ్చి వెరిఫై చేసుకొని మేము వెహికల్స్ తీసుకొని పోవచ్చు గోధన్ పట్టణంలోని బీటీ నగర్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది ఇందులో గోధన్ డివిజన్ ఫోర్స్ టీసీపీ అండ్ సిఐలు ఎస్హెచ్ఓలు మరియు స్టాఫ్ అందరూ ఉమెన్ స్టాఫ్ ఉమెన్ ఎస్ఐలు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం చేయటం జరిగింది ఇందులో ఈరోజు వెహికల్స్ టూ వీలర్ నూట దాకా సీజ్ చేయడం జరిగింది ఇవి అన్నీ కూడా డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకొని వాటిపైన రియలైజేషన్ ఏమైనా చాలా ఉంటే కూడా కట్టించి అవి వెరిఫై చేసినాక బండ్ ఇవ్వటం జరుగుతుంది ఒకవేళ దాటిపై ఎలాంటి రిజిస్ట్రేషన్ అవి లేకపోతే అనదర్ ఉంటే పెట్టుకుంటే అవి సీజ్ చేయడం జరుగుతుంది తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది తర్వాత ఆటోలు ఒక టెన్ సీజ్ చేయడం జరిగింది వాటిలో వితౌట్ నెంబర్ ప్లేట్ వితౌట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి వాటిని కూడా వెరిఫై చేసి చేసిన తర్వాత ఓవర్ చేస్తుంది తర్వాత ఒక లిక్కర్ నలభై ఏడు బాటిల్స్ దొరికినాయి అవి వన్ ఎయిటీ ఎంఎల్ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ బాటిల్స్ దొరికినాయి తర్వాత ఫోర్ వీలర్లో ఒక కారు దొరికినాయి ఇవన్నీ కూడా ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఈ కాంట్రాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రామ్ అనేది ఈ మంత్లో కూడా ఎవ్రీ మంత్ మంత్లో ఉంటుంది అన్ని గోధన్ డివిజన్లో అన్ని సర్కిల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమంలో స్టాఫ్ అందరికి కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మంచిగా వాళ్ళు వర్క్ చేసినందు అభినందిస్తున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు మన జిల్లాలో మొత్తం జిల్లాలో కూడా రెగ్యులర్గా రోజు స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది అందులో భాగంగా మన బోధం టౌన్లో కూడా రోజు రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది కాబట్టి మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితిలో కూడా బండ్లు ఇవ్వకండి బండి ఇచ్చినట్టయితే మేము అనవసరంగా ఓనరు బండి ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు కోర్టుకు పోవడం జైలుకు పోవడం జరుగుతుంది అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ కూడా కోర్టుకు పోవడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు బండి ఇవ్వద్దు మైనర్ పిల్లలకి ఇవ్వద్దని చెప్పేసి మా యొక్క రిక్వెస్ట్ అనమాట హెల్మెట్ స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది మైనర్ డ్రైవింగ్ స్పెషల్ డ్రై నడుస్తుంది మీరు మళ్ళీ బండ్లు పట్టుకున్నాక సార్ మా రిక్వెస్ట్ చేసి బండ్లు ఇవ్వన్నా గానీ మీ చేతికి రావు చెప్తున్నాం మళ్ళా और परिचय नहीं देखो आ देखो ये गरम का निकाल लेना गाड़ी तक कंडक्टर पकड़ के तुम्हारा गाड़ी नया कर दूंगा देखो ना कौन ना बेटा एक घंटे देर है आ गया तो यहां हो गाड़ी चल छि वन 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 बात गाड़ी किसकी थोड़ा सा है नंबर 9915 51 गाड़ी पर खड़े हो मैं आ दो दोनों आ जी गाड़ी पर उतर जाइए